అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రైతులకు సంబంధించి పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారండి. ఇక నిన్నటి రోజున చూసుకుంటే నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి ధాన్యం నమ్మారో దాదాపు ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి చెక్ చేసుకోండి. నిన్నైతే ఈ డబ్బులు అయితే విడుదలైంది. ఇక ఈరోజు మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి దాదాపు ఎనభై ఆరు కోట్ల ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు ఏంటనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకి ఏదైతే మనకు ఎవరైతే ప్రభుత్వానికి ఈరోజు మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి నిన్నటి నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈ డబ్బులతో పాటు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.